అసలే అంతంత మాత్రంగా ఉన్న రొయ్య రైతుల పరిస్థితి మరింత దిగజారుతోంది. ట్రంప్ సుంకాల ఎఫెక్ట్తో రొయ్య రైతులు కుయ్యో మర్రో అంటున్నారు. క్రాప్ హాలిడే పేరుతో ఆందోళనకు సై అంటున్నారు. ప్లేటులో రొయ్యల కర్రీ తినాలంటే వరి అయ్యేలా చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఏపీ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే రొయ్యలపై దిగుమతి సుంకం 3% నుంచి 26%కి పెంచేశారు. దీంతో 1,00,000 రూపాయలు విలువ చేసే రొయ్యలు ఇక 1,20,000 కానున్నాయి. రవాణా, ప్యాకింగ్తో కలిపి ఎక్స్ట్రా బాదుడు 50%కి చేరుకుంటోంది. ఇక రొయ్య ధర కేజీకి 30 నుంచి 50 వరకు తగ్గించేసి రైతుల గుండెల్లో మరో గుణపం గుచ్చారు ఎక్స్పోర్టర్స్. దీంతో రొయ్య రేటు ఒక్కసారిగా పడిపోయింది. అమెరికా పెంచిన ట్యాక్స్ ఈ నెల 9 నుంచి అమలు కానుంది. రొయ్యల సాగు ఎగుమతుల్లో ఏపీ అగ్రగామిగా ఉంది. నెల్లూరు జిల్లా వేలాది ఎకరాల్లో రొయ్యల సాగు అవుతోంది. ఇందుకూరుపేట, అల్లూరు మండలాలతో పాటు తీర ప్రాంత మండలాల్లో ఎక్కువగా రొయ్యల సాగు అవుతోంది. ఆ 2 రోజుల క్రితం 100 కౌంటు ధర 250 ఉంటే ఇప్పుడు 210కి కొంటున్నారు. రొయ్యల ధరను వ్యాపారులు తగ్గించేయడంపై రైతులు మండిపడిపోతున్నారు. ఆక్వా రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరుతున్నారు. రైతుల ఆందోళన నేపథ్యంలో ఆక్వా రంగానికి అండగా నిలవాలని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖ రాశారు. అమెరికా సుంకాల నుంచి ఆక్వా ఉత్పత్తులకు మినహాయింపు ఇచ్చేలా చూడాలని ఆ లేఖలో చంద్రబాబు కోరారు. సంక్షోభ సమయంలో ఆక్వా రైతులకు అండగా ఉండాలని, అధిక సుంకాల వల్ల మన ఆర్డర్లను ఇతర దేశాలు రద్దు చేసుకుంటున్నాయని, శీతల గిడ్డంగుల్లోనూ నిల్వ కోసం స్థలం లేదని చంద్రబాబు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు.
మాది కుర్తిపాలెం గ్రామం, ఇందుకూరుపేట మండలం. నా పేరు బెజవాడ సుధాకర్ రెడ్డి. మేము గత 1993 నుంచి కల్చర్ చేస్తున్నాము. మొదట్లో టైగర్ అనేది ఆ రకం బాగానే వస్తుంది. తర్వాత ఈ వెనామీ వచ్చిన తర్వాత అవి బాగా రాక ఈ వైట్ గట్లు వచ్చి మేతల రేట్లు పెరిగిపోయి, మందుల రేట్లు పెరిగిపోయి, కరెంటు బిల్లు పెరిగిపోయి, ఇప్పుడు గవర్నమెంటు ఆ ఛార్జీ అని, బొగ్గు ఛార్జీ అని, ఆ ఛార్జీ అని ఇప్పుడు నెత్తినేసి రైతులు ముందే మొత్తుకొని తంటాలు పడుతుంటే ఈ రొయ్యల రేట్లు చూస్తే ఈ ట్రంప్ ఏదో ఆ ట్యాక్స్ పెంచి మా నెత్తిన పడి రొయ్యల రేటు తగ్గిపోయి వర్కౌట్ కాక ఈ కాపలా వాళ్ళ ఖర్చులు ఇవన్నీ కూలోళ్ళ ఖర్చులు జాస్తి అయిపోయి మేము నానా అగసాట్లు పడి ఇబ్బందులు పడిపోయి నష్టపోయి కొన్ని పొలాలన్నీ బీచ్ కింద పడిపోయి చెట్లు పడిపోయి అందరూ రైతులందరూ అప్పులైపోయి అప్పుల పాలైపోయి ఊర్లో కొంతమంది ఊర్లో నుంచి వెళ్ళిపోవడం ఈ విధంగా జరుగుతుంది. దీనికి గవర్నమెంటు చర్య తీసుకొని మా యందు దయ ఉంచి మా ఆక్వాకల్చర్ రైతుల మీద మా ఎంపీ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, మా ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళందరూ చొరవ తీసుకొని ఈ ఆక్వా రైతులు నలిగిపోకుండా సహాయం చేస్తారని చెప్పి మేమందరినీ పైన వాళ్ళందరినీ ఏడుకుంటున్నాము గవర్నమెంట్ని.
నా పేరు ఆమారి సుధాకర్. నేను ఒక ఆక్వా రైతుని. 30 సంవత్సరాల నుంచి ఈ ఆక్వా రైతులో సాగుతూ ఉన్నాము. అనేక రకాల ఒడుగుదొడుగులు పడుతూ టైగర్ కాలం టైగర్ వేసాము, తర్వాత ఎనామీ వేసాము, మళ్ళా టైగర్ కాలం వస్తూ ఉంది. టైగర్ వేసుకునే దినాలు వచ్చినాయి. మళ్ళా ఎన్ని చేసినా ఎన్ని చెందినా రైతుగా ఒక ముందుకే పోలేకున్నాము. ఎందుకంటే ఫీడ్ రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, మెడిసిన్ రేటు పెరిగిపోయింది. ఈరోజు రేట్లు చూస్తే అధ్వానంగా ఉంది. కేజీ ఫీడ్ కొనాలంటే 100 రూపాయలు అవుతుంది. అదే కేజీ రొయ్యలు 100 కౌంటు కొనాలంటే ఈరోజు 180 రూపాయల లెక్కను సాగుతూ ఉంది. రైతు అనే వ్యక్తి ముందుకు పాలేక నానా ఇబ్బందులు పడతా ఉన్నాం. పైన ఎక్స్పోర్ట్ చేసి చూస్తే ట్రంప్ గారు కావచ్చు, మన మోడీ గారు కావచ్చు, ఇద్దరూ కలిసి మాట్లాడుకొని మాకు రైతులకి న్యాయం చేస్తారని మేము ముఖ్యంగా ధన్యవాదాలు కూడా మీకు తెలుపుకుంటున్నాము. మాకు కానీ చేస్తే. రెండేది అనేక రకాలైనటువంటి కొన్ని వందల హెక్టార్లు బీటి కింద పడిపోయినాయి ఈరోజు. ఎందుకనంటే కరెంటు బిల్లులు పెరిగిపోయి ఈ రైతు ఆక్వా రైతు ముందుకు పాలేక నానా తంటాల పడతా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం మా యందు చొరవ తీసుకొని ఆక్వా రైతుల్ని ముందుకు తీసుకోబోతారని ముఖ్యంగా కోరుకుంటున్నాం.
మేల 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 తీకొట్టు.
నీళ్ళు మంచి నీళ్ళు కాంటాక్ట్ కొట్టింది. చికెన్ కొట్టి అలా
ఇగో ఎట్లా బాబా ఎట్లా?
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామం. నేను కుడితిపాలెం గ్రామ సర్పంచ్గా ఉన్నాను. ఇప్పుడు గత 4 రోజులుగా రొయ్యల పరిస్థితి దారుణంగా పడిపోవడం జరిగింది. 100 కౌంటు 50 రూపాయలు దాకా తగ్గడం జరిగింది. ఇప్పుడు రైతు పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అమెరికా పెంచిన సుంకాల వల్ల రేటుని ఒకసారిగా తగ్గించడం జరిగింది. ఇప్పుడు రొయ్యలు చేతికి వచ్చిన తర్వాత ఇంత రేటు తగ్గడం రైతుకి ఎటు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. వ్యాపారస్తుల్ని సరే తగ్గించిన రేటుకైనా పట్టమంటే వాళ్ళు పట్టమంటున్నారు. ట్రబుల్ ఉన్న గుంటలు ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది రైతులు. డిప్యూటీ గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీరు శ్రద్ధ తీసుకొని కేంద్రంతో మాట్లాడి మళ్ళీ రేట్లు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు 100 కౌంటు వస్తే కేజీకి 10 రూపాయలు మిగులుతాయి. 250 ఉంటే ఒక్కసారిగా 50 రూపాయలు తగ్గించేశారు. పెట్టిన పెట్టుబడులు కూడా రాని పరిస్థితి. ఇప్పుడు రైతు పరిస్థితి ఉండాలా ఏదన్నా చేసుకోవాలన్న పరిస్థితి ఏర్పడింది. మాకు గిట్టుబాటు ధర కల్పించి మమ్మల్ని భవిష్యత్తులో మళ్ళీ రొయ్యలు పండించే దానికి ప్రోత్సహించాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాను.
పర్లేదులే, అలా సరి చేశారు ఆకలి.
నా పేరు సిగ్నం రవి, మాది కుడితిపాలెం పల్లెపాలెం. నేను 2 ఎకరాలు రొయ్యలు సాగు చేస్తున్నాను. గత 1 వీక్ ముందు 240 రేటు ఉండింది. ఈరోజు 180, 200, 190 రకరకాల రేట్లు చెప్తున్నారు. కారణం ఏందని అడిగితే ట్రంప్ రేట్లు ట్యాక్స్ విధించాడని కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రేట్ల గురించి రాష్ట్రం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్చించి కంపెనీల వాళ్ళందరినీ ఒక మీటింగ్ అరేంజ్ చేసి మాకు గిట్టుబాటు ధర వచ్చేలా చూడాలని కోరుకుంటున్నాను. మాకు 100 కౌంటు 210 దాకా ప్రొడక్షన్ కాస్ట్ పడిపోతుంది. మాకు మిగిలేది ఆ 20 రూపాయలు మాత్రమే. ఆ రేట్లు కూడా లేకపోతే రైతులు మందు దాగి చనిపోయే కాడకి దిగజారిపోతున్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దయించి ఆలోచించి ఆక్వా రంగం మీద దృష్టి పెట్టి ఈ రేట్లని సరిచేయాల్సిందిగా కోరుతున్నాం. ట్రంప్ గారు మోడీ గారితో డిస్కస్ చేసి వాళ్ళిద్దరూ ఒక అనుకూలమైన రేట్లను మాకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆక్వా రైతుని 30 సంవత్సరాల నుంచి ఆక్వాలో తంటాలు పడతా ఉన్నాను. ఇప్పుడు పరిస్థితి రొయ్యలు దారుణంగా కొట్టేశారు రేటు. ఈ అప్ అండ్ డౌన్తో తంటాలు పడతా ఉన్నాము. ఇంకా మేము ఏ వేరే చేయలేక ఈ పొలాలనే నమ్ముకొని మేము జీవిస్తున్నాము.
మేము విదేశీ మారక ద్రవ్యం తీసుకొస్తున్నాము. ఇక్కడ రొయ్యలు పండించి ఇక్కడ మేము పెట్టుబడులు పెట్టి వేరే దేశం నుంచి మేము మనీని తీసుకొచ్చి ఇక్కడ సేవ్ చేస్తున్నాము. ఎంతో మందిని మేము సాకుతున్నాము, కానీ మేము నష్టపోతున్నాము. ఈరోజు రొయ్యలు పండించేటప్పటికే ఆడ మూడు అక్కడ అతను ట్రంప్ ఏదో అన్నాడని ఇక్కడ కొట్టేశారు. అసలు ఆక్వాకి దానికి సంబంధమే లేదు. అసలు అమెరికాకి మన రొయ్యలు పోవడం లేదు డైరెక్ట్గా. వీళ్ళు మరీ ఈ ఎక్స్పోర్టర్స్ అక్కడ ఏదైనా ఆడాడని అమెరికాలో జ్వరం వచ్చినా కూడా ఇక్కడ రొయ్యల రైతుల మీద చూపిస్తున్నారు. మరీ దారుణంగా ఉంది ఎక్స్పోర్టర్స్ విషయం. అదేవిధంగా హ్యాచరీల్లో సీడ్ క్వాలిటీ ఇవ్వడం లేదు. సీడ్ క్వాలిటీ ఇస్తే దిగుమడి బాగా వస్తుంది, కానీ క్వాలిటీ ఇవ్వడం లేదు. అదేవిధంగా ఫీడు విపరీతమైన రేటు పెంచేస్తున్నారు. రొయ్యలు 30 సంవత్సరాల నాడు ఏ రేటు ఉందో ఆ రేటే ఉంది ఈ రోజుకి. అన్నీ కాస్ట్ అప్ అయిపోయినాయి. ఆ రోజుల్లో 30 సంవత్సరాల నాడు 50 రూపాయలకి కూలీ వస్తే ఈరోజు 500 రూపాయలు హాఫ్ డేకి ఇస్తున్నాము. ఈ విధంగా తంటాలు పడుతున్నాము. మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి మోడీ గారితో మాట్లాడి ఈ ఆక్వా రైతులు ఇచ్చాపురం కాడ నుంచి తడదాకా లక్షల మంది ఆక్వా రైతులు ఉన్నారు. ఈ ఆక్వా రైతులు ఈ ప్రభుత్వానికి ఒక ఎన్నుముక. ముందర గవర్నమెంట్లో కరెంటు 1.5 రూపాయలు అని చెప్పి మా ఒళ్ళు పగలగొట్టారు. ఇప్పుడు కూడా ఇస్తాడని చంద్రబాబు నాయుడు ఎదురు చూస్తున్నాం. మరి ఇస్తాడో లేదో ఎదురు చూస్తున్నాం, ఇంకా ఇస్తాడని. ఇవ్వకపోతే ఆక్వా రైతులు స్మాష్ అయిపోతారు. దయించి ఈ మార్కెట్ ఈ విధంగా 40 రూపాయల కిలో కొట్టేశారు. మా పండిన పంట అంతా వచ్చిన ఆదాయం అంతా వాళ్ళదే, మాకు లాసే ఇప్పటికి. దయించి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు గిట్టుబాటు అయ్యే ధర ఇప్పేటట్టుగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టికి పోయి దీన్ని మోడీతో మాట్లాడి మా ప్రజలకు న్యాయం చేస్తాడని ఆశిస్తున్నాం.
ఓడి ఓడి ఓడి. ఏయ్ పొమ్మా.
మేల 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 తీకొట్టు.